Panther. Panther. తాగతది ఇది. నీకు వద్దా అమ్ము? నువ్వు తాగవా? తాగవా? నీకేసా కదా పాలు, నీకేసా కదా. వద్దా? వద్దా? ఎలా కూర్చుందో చూడండి, కాలు మీద కాలు వేసుకొని మంచిగా కాలు మీద కాలు వేసుకునిద్ది. కాలు మీద కాలు వేసుకొని అక్కడ తింటున్నారు వైట్ ప్యాంట్ తిన్నారు. బాబాయ్ అమ్మో పిట్టలు వచ్చినాయి అమ్మో, అన్నం పెట్టాలి పాపం, కింద ఉన్నాయి తింటున్నాయి అమ్మో. పిట్టలకి అన్నం పెడదామా? అన్నం ఆమె పెడదామా పిట్టలకి? పాపం ఆమె పెడదామా? పాపం చూడండి పొద్దున్నే వస్తాయి. అక్కడ ఎప్పుడు నేను అన్నం వేస్తాను, అవి తినడానికి వస్తాయి. నిన్నటి ఫుడ్ ఉంటాయో తింటున్నాయి పాపం. మళ్ళీ ఇప్పుడు వేస్తే సాయంత్రం వరకు అలా తింటాయి. పిల్లలకి తీసుకెళ్తాయి, పిల్లలకి మోసుకెళ్తాయి మంచిగా నోటితో పట్టుకొని. ఆ బుడ్డి గిన్నెలో వాటర్ కూడా పోస్తాను. ఇవి ప్లేట్లు వేస్తే తినలేకపోతున్నాయి, అందుకే కింద రేకు మీద వేస్తాను. దీని మీద నీళ్ళు పోస్తే ఆ చిన్న ముక్కలతో తాగుతాయి, వస్తాయి. ఇప్పుడు నువ్వు ఇది తినలేవు నాన్న, ఇది ఏం తింటావు చెప్పు? నీకు రాదు తినడం, నీకు రాదు నాన్న. వస్తుందా నీకు తినడం? ఇది వస్తుందా? మెల్ల వేసుకో, మెల్ల వేసుకో అమ్మ, మెల్ల వేసుకో అమ్మ. ఇది వేసుకో, అప్పుడు ఇస్తా. ఓ చెప్పి మెల్ల వేసుకుంటేనే ఇస్తా. ఇదిగో వేసుకుంటావా? దూరంగా పారిపోతుంది. ఒకటి వేసుకోమ్మా, ఒకసారి వేసుకోమ్మా, ఒకసారి వేసుకోమ్మా. అది ఏంటో అనుకుంటుంది. ఒకసారి వేసుకోమ్మా, అమ్మో పారిపోతుంది. ఒకసారి వేసుకోమ్మా, ఒకసారి దండ వేసుకోమ్మా, ఒకసారి ఒకసారి. ఇదేదో తినాలనుకుంటుంది, ఇది తాగుతుంది. ఒకసారి ఒకసారి వేసుకోమ్మా, ఒకసారి ఒకసారి వేసుకోమ్మా.
వెనకాల గిన్నె ఉంది, ఆచిపోదామా? వేసుకో, మెళ్ళ వేసుకో, దండ వేసుకో, ఆచిపోదాం, ఆచిపోదాం దా, ఆచిపోదాం. ఆచి ప్యాంతర్కి ఇచ్చేనా? ప్యాంతర్కి, ప్యాంతర్ దా తీసేసుకో ప్యాంతర్. అగో ప్యాంతర్ రెడీగా ఉంది బయట, ప్యాంతర్ చూడు రెడీగా ఉంది, ప్యాంతర్ రెడీగా ఉంది. వేసుకోమ్మా ఒకసారి దండ వేసుకోమ్మా ఒకసారి. అమ్మ మాట విని మంచిగా వేయించుకుంది దండ. గుడ్ గర్ల్ అమ్మ, గుడ్ గర్ల్. చాక్లెట్ కదమ్మ ఇది, చాక్లెట్, చాక్లెట్స్ నీకు కావాలా? ఇదిగో ఇదిగో ఇస్తుంది, ఇదిగో. ఎట్లా ఉందో చూద్దాం. మోడల్ మోడల్ అన్నట్టు నాము, మోడల్ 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 మోడల్. ఇది లాలీపాప్, నువ్వు తినకూడదు. లాలీపాప్ అయిపోయిందా సంబరం? ఏముందో ఏముందో అనుకుందాము. లాలీపాప్ వద్దులే, తినకూడదు, దగ్గు వస్తుంది మళ్ళీ నీకు, దగ్గు వస్తుంది, వద్దులే. మా అమ్మ తిన్నట్లే. గుడ్ గోల్ మా అమ్మ, గుడ్ గోల్, గుడ్ గోల్ అమ్మో. అంతే అయిపోయింది, సరదా అయిపోయింది. ఇందులో ఏముందా అని దాని నుంచి నా వెనకాల పడింది, ఇప్పుడు చూసిందిగా అయిపోయింది సరదా. Okay bye bye friends. దా వద్దులే నీకు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అమ్ము ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye bye. అలానే కామెంట్ కూడా చేయండి. మా అమ్మ ఇంకా మీకు బోల్డ్ ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఎందుకు ఇలా చూడు ఒకసారి ఫేస్ చూపించు. దీనికన్నా అది బెటర్ అనుకున్నట్టుంది, వద్దంట. పొద్దు పొద్దున్నే మా అమ్మ ఏం తినదు, కొంచెం లేట్ అయ్యాక అప్పుడు తినిద్ది. అమ్మాయి తుమ్ముతుంది, జలిపోయింది. Okay bye friends. ఇప్పుడు ఆట మొదలైంది అమ్ముకి. అమ్మో ఆట మొదలైంది. మొఖం చూపించాలి, బ్యాక్ తిరుగుతావు ఎందుకు అలాగా, ఇటు తిరుగు. అదిగో స్టార్ట్ చేసింది ఆట, దాంతో స్టార్ట్ చేసింది. ఇలా ఉంటుంది అనమాట. మా అమ్మకి ఆట వస్తే ఫస్ట్ ఫస్ట్ ఎట్లా తయారు చేస్తా చూడండి. ఏదో ఒకటి దానికి నచ్చిన వస్తువు పట్టుకుని వెళ్ళిపోద్ది పైకి.
పెట్టెలు కట్టిన అన్నం తినేస్తుంది, పెట్టెలు కట్టిన నీళ్ళు తాగేస్తుంది. ఇంకా అది పొడన్నం కాబట్టి ఏం తినట్లే. అదే పెరుగన్నం ఏదన్నా అయితే వాటికి తినేస్తుంది పెట్టెలు కట్టినంత. ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దీంతో సరిపోతుంది.